శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. ఏప్రిల్ తొమ్మిదిన ఉగాది రాబోతుంది. ఉగాదిలోపు మీ ఇంటిలో ఈ వస్తువులు ఉంటే తీసి బయటపడవేయండి. జీవితంలో మార్పు కోరుకునేవారు, కొత్త జీవితాన్ని ప్రారంభించాలని ఆశించేవారు, ఆర్థిక పరంగా ఎదగాలని కోరుకునేవారు ఉగాది వచ్చేలోపు ఈ వస్తువులను బయటపడవేయండి. ఈ వస్తువుల వలన మీరు జీవితంలో పైకి ఎదగలేరు. మీరు ఎంత కష్టపడినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అలాగే ఉంటుంది. కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. మీ జీవితంలో కూడా కొత్త మలుపులు తిరగాలంటే ఇంట్లో ఈ వస్తువులను తీసి బయటపడవేయండి. సాధారణంగా పండుగలు వస్తూ ఉన్నాయి అంటే చాలు ఆడవారు ఇంటి పనులలో నిమగ్నమైపోతూ ఉంటారు. ఇంటిని శుభ్రం చేయడం వంటివి చేస్తారు. అయితే అలా ఇంటిని శుభ్రం చేసినప్పుడు ఇంటిలో ఈ వస్తువులు కూడా బయటపడవేయండి. ఈ వస్తువులు బయటపడేసిన వెంటనే లక్ష్మీదేవి మీ ఇంటిలో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. సిరుల వర్షాన్ని కురిపిస్తుంది. ఇక మీకు తిండికి డబ్బుకు లోటు ఉండదు. ఉగాదిలోపు ఈ వస్తువులను ఎవరైతే బయటపడేస్తారో వారి ఇంటికి లక్ష్మీదేవి డబ్బు మూటతో అడుగుపెడుతుంది. మరి ఆ వస్తువులు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఉగాది నుంచే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగ. ఈరోజు కొత్త సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరుపుకొని సుఖంగా ఉండడానికి పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఆనాటి కాలం నుంచి వస్తున్న పండుగల్లో ముఖ్యమైన పండుగ మన ఉగాది పండుగ. ఈ పండుగ సాధారణంగా మార్చిలో లేదా కొన్నిసార్లు ఏప్రిల్ నెలలో రావటం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏప్రిల్ తొమ్మిదిన మంగళవారం వస్తుంది. ఉగాది ప్రాముఖ్యత చైత్రశుద్ధ పాడ్యమి రోజున బ్రహ్మ సృష్టిని నిర్మించడం, మత్స్యావతారం ధరించిన శ్రీకృష్ణుడు సోముడిని బ్రహ్మకు అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. బ్రహ్మదేవుడు ఈ జగత్తును చైత్రమాస శుక్లపక్ష ప్రథమ దినాన సూర్యోదయం వేళ సమగ్రంగా సృష్టించాడు అంటారు. అంటే కాలగమనాన్ని గ్రహణ, నక్షత్ర, ఋతు, మాస, వర్షాధిపతులను బ్రహ్మదేవుడు ఈనాడు ప్రవర్తింపచేశాడన్నది పెద్దల భావన. అంతేకాదు, వసంత ఋతువు కూడా ఇప్పుడే మొదలవుతుంది. అందుకే కొత్త జీవితానికి నాందికి గుర్తుగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాదిలోపు వెంటనే ఇంటిని శుభ్రం చేసి పెట్టుకోవాలి.
వాటితో పాటు కొన్ని వస్తువులు కూడా తీసి బయట పడవేయాలని పండితులు చెబుతున్నారు. ఇక ఉగాదిలోపు మీ ఇంట్లో ఉన్న చిరిగిపోయిన దుప్పట్లు, వాడని దుప్పట్లు, బట్టలు తీసి బయటపడవేయండి. మనలో కొంతమంది దుప్పట్లు చిరిగిపోయినా వాటిని ఇంకా వాడుతూనే ఉంటారు. అలానే కొన్ని బట్టలు చిరిగిపోయినా వాటిని వాడుతూ ఉంటారు. అలాగే వాడని బట్టలను కూడా అలా పోగేస్తూ ఉంటారు. ఇలా బట్టలు, దుప్పట్లు ఏవి ఉన్నా వాటిని బయటపడవేయండి. ఇంకా ఉగాదిలోపు మీ ఇంట్లో విరిగిపోయిన పాత ఇనుప ప్లాస్టిక్ సామాన్లు, బాగా పాతబడిపోయిన పనికిరాని సామాన్లను తీసి బయట పడవేయండి. ఆడవారు చైన్స్, నెక్లెస్లు రంగుపోయిన వాటిని వాడకపోయినా ఇంట్లో ఉంచుకుంటారు. అలాగే గాజులు కూడా పాడైపోయిన వాటిని కూడా బయట పడేయకుండా ఇంట్లోనే ఒక బాక్స్లో లేదా ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఆడవారు ఏ వస్తువు ధరించినా అది అందంగా ఉండాలి, కొత్తగా ఉండాలి. కొత్తగా ఉండాలంటే ప్రతి పండక్కి ఒక వస్తువు తీసుకోమని కాదు, తీసుకున్న వస్తువులు జాగ్రత్తగా ఉంచుకోవాలి. గిల్ట్ నగలు పాడైపోయినవి, విరిగిపోయినవి ఏవైనా మీ ఇంట్లో ఉంటే వాటిని బయట పడవేయండి. నల్లగా అయిన వస్తువులను ఇంట్లో అస్సలు ఉంచకూడదు. తుప్పు పట్టిన వస్తువులను కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. ఈ గిల్ట్ నగలు అనేవి నల్లగా అయిపోయి తుప్పు పడుతూ ఉంటాయి. అయినా కూడా వాటిని ఇంట్లో ఉంచుకుంటారు. కానీ అస్సలు అలా చెయ్యకూడదు. అలాగే చెదలు పట్టే కర్రలు కూడా ఇంట్లో ఉండకూడదు. కొంతమంది ఇళ్లల్లో పాతకాలపు మంచాలు, తరతరాల నుండి ఉన్న మంచాలు ఉంటాయి. అవి బాగా పాతపడిపోతే వాటిని బయట పడవేయండి. చాలామంది నవ్వారు మంచాలు కూడా వాడుకుంటూ ఉంటారు. మంచానికి వేసిన నవ్వారు పాతపడిపోయినా చిరిగిపోయినా ఉగాదిలోపు మార్చుకోండి. చాలామంది నవ్వారు చిరిగిపోయినా సరే సూదితో కుట్టి అలాగే వాడుకుంటూ ఉంటారు. ఈ ఉగాది రోజు అయినా సరే లేదా ఉగాది లోపు అయినా సరే వీటిని కూడా మార్చుకోండి. అలాగే వీటితో పాటు పనికిరాని రిమోట్స్, ఎలక్ట్రిక్ సామాన్లు కూడా బయట పడవేయండి. ముఖ్యంగా ఉగాదిలోపు వంటగదిని మరియు పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. బూజు వంటివి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. ఉప్పు, పప్పు డబ్బాలు శుభ్రం చేసుకోవాలి. వంటగదిలో పనికిరాని సామాన్లను తీసి బయట పడవేయాలి. అలాగే దేవునికి సంబంధించిన పుస్తకాలు ఏవైనా సరే బాగా పాడైపోతే వాటిని కూడా బయట పడవేయండి. ధూపం వేసే పాత్ర పాడైపోతే దాన్ని కూడా బయట పడవేయండి. పూజా గదిలో, వంటగదిలో విరిగిన లేదా పాతబడిపోయిన సామాన్లు అస్సలు ఉంచకండి. ఉగాదిలోపు మీ ఇంటిని కూడా బాగా శుభ్రం చేసుకోండి. పప్పు దినుసులు వంటివి ఎండలో పెట్టండి. వాటిలో ఏమైనా పురుగులు ఉంటే పోతాయి. అలాగే పూజకు వాడే పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు బాగున్నాయో లేవో చూసుకోండి. ఒకవేళ ఇవి నిండుకుంటే ఉగాదిలోపు వీటిని తెచ్చుకోండి. ఉగాదిలోపు ఇంటిలో ఉన్న సామాన్లను శుభ్రం చేసుకోవాలి. దుప్పట్లు ఉతుక్కోవాలి. ఇంటినంతా శుభ్రం చేసుకోవాలి. ఫ్యాన్లు, ఏసీలు వంటివి కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. బూజు అనేది లేకుండా వెంటనే బాగా శుభ్రం చేసుకోవాలి.
పాడైపోయిన ప్లాస్టిక్, స్టీలు వంటి వాటిని కూడా బయట పడవేయండి. ఉగాదిలోపు ఇంటిని ఇలా శుభ్రం చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్న వస్తువులు కూడా బయటపడేసి లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించండి. అలాగే మీ ఇంటి ఆవరణలో ఎండిపోయిన మొక్కలు, పిచ్చి మొక్కలు ఏవైనా ఉంటే పీకి బయట పడవేయండి. మరియు ఇంటి చుట్టూ ఉండే పరిసరాలను శుభ్రం చేసుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. ఇక ఇప్పుడు ఉగాది అనే పదం ప్రాచుర్యంలోనికి రావటానికి గల కారణం ఏమిటో తెలుసుకుందాం. శాలివాహనుల కాలంలో శాలివాహన చక్రవర్తి ఉగాది వంటి పవిత్రమైన రోజున పట్టాభిషేకం పొందాడని, తన శౌర్య పరాక్రమంతో శాలివాహన యుక్తకర్తగా ఉండటం కారణంగా ఉగాది అనే పదం ప్రాచుర్యంలోనికి వచ్చిందని చారిత్రకారులు చెబుతున్నారు. ఉగాది పండుగ రోజు నుంచే చైత్ర నవరాత్రులు కూడా ప్రారంభమవుతాయి. ఈ సమయంలో దుర్గామాతను తొమ్మిది ప్రత్యేక రూపంలో అలంకరించి పండుగను జరుపుకుంటారు. ఈ పండుగను తెలుగు రాష్ట్రాల ప్రజలతో పాటు ఇతర రాష్ట్రాల్లో వేరువేరు పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. చిగురులతో, కోకిల సుస్వరాల రాగాలతో, పూల పరిమళాలతో అందంగా ఉంటుంది. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలకు ప్రతీక. జీవితం అన్ని అనుభవాలను కలిగినదైతేనే అర్థవంతమని చెప్పే భావం ఇమిడి ఉంది పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రత్యేకం. ఉప్పు మన జీవితంలో ఆనందం, రుచికి సంకేతంగా పరిగణిస్తారు. పులుపు తెలివిగా వ్యవహరించాల్సిన పరిస్థితులను తెలియజేస్తుంది. వేప పువ్వు బాధను దిగమింగాలని లేదా భరించాలని సూచిస్తుంది. బెల్లం ఈ తీయని పదార్థం సంతోషానికి ప్రత్యేకతగా భావిస్తారు. కారం సహనం కోల్పోవడానికి సూచిస్తుంది. వగరు పచ్చి మామిడి ముక్కల్లో తగిలే ఈ రుచి కొత్త సవాళ్ళను ఎదుర్కోవటం. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.